నమస్తే, welcome to H M T V to the point. నేను శిరీష. దేశంలోని నిరుద్యోగ యువతకు మంచి అవకాశం అనే చెప్పాలి. ముప్పై ఐదు శాతం సబ్సిడీతో ఏకంగా పది లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. సొంతంగా బిజినెస్ చేద్దామని భావిస్తున్న యువత ఈ పథకాన్ని వినియోగించుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ పథకంతో తక్కువ వడ్డీకే పెట్టుబడిని పొంది తమ కాళ్లపై తాము నిలబడొచ్చు. మీరు పది లక్షల లోన్ తీసుకుంటే అందులో ప్రభుత్వమే మూడు లక్షల వరకు చెల్లిస్తుంది. అంటే మీరు కట్టాల్సింది ఏడు లక్షలే. ఆ స్కీమ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేసుకునే నిరుద్యోగ యువతకు కేంద్ర ప్రభుత్వం ఈ రుణాలు అందిస్తోంది. ఇందుకోసం కేంద్ర సర్కార్ micro food processing enterprises scheme తీసుకొచ్చింది. దీనినే ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises scheme P M F M E అంటారు. ఆహార శుద్ధి పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమల ఏర్పాటుకు సాయం అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. మీరు మీ ప్రాంతంలోనే ఏదైనా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ప్రారంభించి ఆర్థికంగా నిలబడాలని అనుకుంటే పిఎంఎఫ్ఎంఈ స్కీమ్ ద్వారా రుణం పొందొచ్చు. అర్హత గల ఔత్సాహిక యువత మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసుకునేందుకు పిఎంఎఫ్ఎంఈ పథకం ద్వారా లోన్ తీసుకోవచ్చు. ఈ పథకం ద్వారా మీరు ఏర్పాటు చేయబోయే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఖర్చు పది లక్షలు అవుతుందనుకుంటే అందులో మీకు తొంభై శాతం వరకు కేంద్రం లోన్ అందిస్తుంది. మిగిలిన పది శాతం అయితే మీరే భరించాల్సి ఉంటుంది. అంటే మీకు తొమ్మిది లక్షల వరకు రుణం లభిస్తుంది. ఈ లోన్పై ముప్పై ఐదు శాతం వరకు సబ్సిడీ వస్తుంది. అంటే దాదాపు మూడు పాయింట్ ఒకటి ఐదు లక్షల వరకు లోన్ మాఫీ అవుతుంది. ఈ లోన్ కోసం మీరు P M F M E dot M O F P I dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ పథకం కోసం రెండు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల మంది దరఖాస్తులు చేసుకున్నట్లుగా వెబ్సైట్ ద్వారా తెలుస్తోంది. అందులో వ్యక్తిగతంగా దరఖాస్తు చేసిన వారు రెండు లక్షల పదహారు వేల నాలుగు వందల ఎనభై మంది ఉండగా గ్రూపులుగా రెండు వేల నలభై ఏడు దరఖాస్తులు వచ్చాయి. ఈ దరఖాస్తులను పరిశీలించిన కేంద్రం డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై మూడు మందికి లోన్ శాంక్షన్ చేసింది. ఇప్పటికే యాభై రెండు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మందికి లోన్ అందించింది. ఓడిఓపి అప్లికేషన్లు సబ్మిట్ చేసిన వారు నలభై మూడు వేల తొంభై ఆరు మంది ఉన్నారు. For more interesting and useful videos stay tuned to H M T V Digital.